Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము మారు మనస్సు. లేఖన భాగము లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. స్నేహితులారా, మన ఇంట్లో ఏదైనా పెళ్ళి, పుట్టినరోజు, పండుగ లాంటి శుభకార్యం జరిగితే ఇల్లంతా సందడిగా ఉంటుంది కదా. ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉండి బహుమతులు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంత సంతోషానికి ఒక సందర్భం కారణమవుతుంది. అలాగే ఈ భూమి మీద జీవిస్తున్న కోటాను కోట్ల మంది పాపపు జీవితంలో జీవిస్తూ తమ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటే దేవుడు వారిని రక్షించడానికి ఎంతో గొప్ప ప్రణాళిక వేశాడు. తన స్వహస్తాలతో చేసుకున్న తన బిడ్డలు లోకాశలు పాపములో మునిగిపోతూ ఉంటే వారిని రక్షించడానికి ఎంతోమంది సేవకులను దేవుడి లోకంలోనికి పంపించి ఒక వర్తమానం పంపిస్తున్నారు, మీరు మారు మనసు పొంది నా యొద్దకు రండి అని. పాపపు కంపుకి అలవాటు పడిన మనుషులను కాపాడటానికి దేవుడు చేసే ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. అందుకే చేసేది ఏమీ లేక తప్పిపోయిన కుమారుని కోసం తండ్రి ఎదురు చూస్తున్నట్లు లోబడినల్లని ప్రజల వైపు దేవుడు దినమెల్లా తన చేతులు చాపుకొని ఎదురు చూస్తున్నాడు. తండ్రి తన కుమారుని దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఇంటిలోనికి తీసుకొచ్చి మంచి బట్టలు, చెప్పులు, ఉంగరం తొడిగించి విందు చేయించారు కదా. ఎవరైనా తండ్రిని కాదని తన ఆస్తి తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారం చేసి నష్టపోయి ఇంటికి తిరిగి వచ్చిన కుమారుణ్ణి తిట్టకుండా ఉంటారా? మరి దేవుని ప్రేమ ఇంకెంత గొప్పగా ఉంటుందంటే తన అరచేతుల్లో మన పేరు చెక్కుకొని దినమెల్లా మన కోసం ఎదురు చూస్తున్నారట. స్నేహితులారా, ఒకవేళ మనం మన పాపమును విడిచిపెట్టి తండ్రి దగ్గరికి వెళ్తే దేవుడు మన పాపములను క్షమించి మనకు నీతి వస్త్రములు ధరింపచేసి మనల్ని బట్టి దూతల ఎదుట ఎక్కువగా సంతోషిస్తాడు. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుని యొక్క చిత్తాన్ని జరిగించు. యేసు రక్తములో నీ ప్రతి పాపమును కడుక్కొని పశ్చాత్తాప హృదయముతో, తండ్రి నేను నీ ఎదురుకు వస్తున్నానయ్యా, నాకు నూతనమైన మనస్సును నాలో పుట్టించు ప్రభు అని అడిగితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు. ఈ లోకం అనే పాపపు ఊబిలో నుంచి మమ్మల్ని బయటకు లాగి నీ స్వరక్తం ఇచ్చి మమ్మల్ని కొని అయ్యా మమ్మల్ని రక్షించి నీ యొక్క స్వాస్థ్యముగా చేసుకున్నందుకు నీకు వందనాలు. మాకు నూతనమైన మనస్సును కలుగచేసి నిన్ను సంతోషపెట్టు వారంగా మేము ఉండుటకు కృపను అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.